BCC NEWS కి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు. చిత్తూరు ఏ.ఆర్ పెరేడ్ గ్రౌండ్ నందు నేటి నుండి ఏ.ఆర్ బలగానికి వార్షిక మొబిలైజేషన్ ప్రారంభం. ఏ.ఆర్ విభాగ ప్రత్యేకమైందని, వైవిధ్యమైందని, జిల్లా పోలీస్ శాఖకు వెన్నెముక లాంటిదని ఏ.ఆర్ అడిషనల్ ఎస్పీ శివానంద్ కిషోర్. ప్రతి సంవత్సరం చిత్తూరు జిల్లా ఏ.ఆర్ బలగానికి వార్షిక మొబిలైజేషన్ను నిర్వహించడం ఆనవాయితీ. ఈ సందర్భంగా ఏ.ఆర్ అడిషనల్ ఎస్పీ మాట్లాడుతూ ఈ 10 రోజుల కార్యక్రమాలు ఏ.ఆర్ సిబ్బంది మరియు అధికారులు PARADE MOVEMENTS, SECURITY RELATED ISSUES, WEAPON TRAINING AND ఫైరింగ్, BANDOBUST RELATING DUTIES TRAINING వంటి అన్ని రకాల నైపుణ్యాలను పునఃసమీక్షించి వాటిలో నిష్ణాతులుగా చేయడం జరుగుతుందని, ఏ.ఆర్ బలగం జిల్లా బలగానికి వెన్నెముక లాంటిదని, వీరి ఉద్యోగం వైవిధ్యభరితమే కాకుండా కష్టతరమని తెలుపుతూ ఈ 10 రోజుల నైపుణ్య పునఃక్షరణ కార్యక్రమంలో అన్ని రకాల నైపుణ్యాలను పూర్తి క్రమశిక్షణతో నేర్చుకోవాలని, తమ విధి నిర్వహణలో వృత్తి నైపుణ్యం పెంపొందించేలా ఈ కార్యక్రమం జరుగుతుందని తెలిపారు. ఈ మొబిలైజేషన్ కార్యక్రమంలో జనరల్ డ్యూటీ చేసే సిబ్బందితో పాటు motor transport wing, security wing, గన్మ్యాన్లు, dog squad, band మొదలైన విభాగాల్లో ఉన్న సిబ్బంది పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో AR DSP Chinnakrishna, Mahaboob Basha, RI additional Sudhakar, RI home guard Chandrasekhar, ఆర్ఎస్ఐలు తదితరులు పాల్గొన్నారు.